వైవిధ్యమైన ప్రేమకథ. ఓ వైపు హీరోయిన్గా మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ఫుల్ బిజీగా దూసుకెళ్తున్నారు రష్మిక మందన్న. ఆమె లీడ్ రోల్లో రూపొందుతున్న చిత్రం ది గర్ల్ ఫ్రెండ్. నటుడు, దర్శకుడు రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో హీరో దీక్షిత్ శెట్టి నటిస్తున్నారు. అల్లు అరవింద్ సమర్పణలో Geetha Arts, movie mass movie makers, Dheeraj Mogilineni entertainments బ్యానర్పై నిర్మిస్తున్నారు. త్వరలో ఈ సినిమా టీజర్ విడుదల కానుంది. ఈ చిత్రం టీజర్ చూసిన అనంతరం డైరెక్టర్ సుకుమార్ మాట్లాడుతూ ది గర్ల్ ఫ్రెండ్ టీజర్ను రాహుల్ రవీంద్రన్ చూపించాడు. రష్మిక నటన, భావోద్వేగాలు, క్లోజప్ షాట్స్ చాలా బాగున్నాయి అని పేర్కొన్నారు. వైవిధ్యమైన ప్రేమకథతో తెరకెక్కుతున్న చిత్రం ది గర్ల్ ఫ్రెండ్. ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం చివరి దశలో ఉంది అన్నారు మేకర్స్. ఇదిలా ఉంటే త్వరలో విడుదల కానున్న ఈ సినిమా టీజర్లో రష్మిక పాత్రను, నేపథ్యాన్ని హీరో విజయ్ దేవరకొండ వాయిస్ ఓవర్తో పరిచయం చేస్తారని సమాచారం.